ABHAYA NEWS కు స్వాగతం. ABHAYA NEWS చానల్ అందిస్తోంది బ్రేకింగ్ న్యూస్. కురబలకోటలో కలప దొంగలు. ఓ వైసీపీ ప్రజాప్రతినిధి మరో టీడీపీ నాయకుడు కుమ్మక్కు. భారీగా వేప, నల్లతుమ్మ చెట్లు అక్రమ నరికివేత. నెల్లూరుకు చెందిన కలప వ్యాపారితో కలిసి దొంగచాటు రవాణా. పోలీసులకు ఫిర్యాదు చేసిన అధికారులు. వివరాల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్నమయ్య జిల్లా కురబలకోట మండలంలో కలపకు దొంగలు పడ్డారు. ఇంతకాలం ఇసుక, మట్టి మాఫియాలను చూసాం. కాని ఇప్పుడు కొత్తగా కలప దొంగల తయారయ్యారు. అక్రమార్జనకు కాదేది అనర్హం అనే విధంగా కురబలకోట పంచాయతీలోని మండల ప్రభుత్వ కార్యాలయాలకు కూతవేటు దూరంలోనే గుట్టుచప్పుడు కాకుండా ఈ తంతు జరగడం విశేషం. స్థానిక ఓ వైసీపీ ప్రజాప్రతినిధికి అధికార పార్టీకి చెందిన ఓ నాయకుడు తోడైనట్లు విశ్వసనీయ సమాచారం. అధికార, ప్రతిపక్ష నాయకులు కలిసి వారి సొంతలాగా ప్రభుత్వ స్థలాల్లోని తుమ్మ, వేప చెట్లను నెల్లూరుకు చెందిన కలప వ్యాపారికి అప్పనంగా అప్పగించడం, ఆ నెల్లూరు అక్రమ వ్యాపారి ఇక్కడ అక్రమంగా చెట్లను నరికివేయడం యథాలాపంగా జరిగాయి. కురబలకోట జంగావారిపల్లి సమీపంలోని తాటి చెరువు కట్టపై ఉన్న చెట్లను ఈ విధంగా అక్రమంగా నరికివేయడం బుధవారం వెలుగులోకి వచ్చింది. తాటి చెరువు కట్ట దాదాపు కిలోమీటరు పొడవు ఉండగా దానిపై ఎన్నో ఏళ్లుగా వేప చెట్లు, నల్లతుమ్మ చెట్లు ఏపుగా పెరిగాయి. కడప బెంగళూరు రహదారి పక్కనే ఈ చెరువు కట్ట ఉన్నప్పటికీ చుట్టూ లెక్కచేట్లు ఏపుగా పెరగడంతో కట్టపై ఏం జరిగేది బయటకు సరిగా కనిపించదు. దీన్ని ఆసరాగా తీసుకుని అక్రమార్కులు అడ్డదిడ్డంగా చెట్లన్నీ కత్తిరించి అక్కడే భారీగా నిల్వచేశారు. ఈ వ్యవహారం చాలా రోజులుగా జరుగుతున్నట్లు తెలుస్తోంది. కురబలకోట మండలంలోని ఉమ్మడి ముదివేడు, మట్లివారిపల్లి, పిచ్చలవాండ్లపల్లి పంచాయతీల్లోని చెరువుల్లోనూ కొందరు నాయకులు సహకారంతో ఇలాగే అక్రమంగా చెట్లన్నీ నరికేశారని తెలుస్తోంది. అక్కడన్నీ అయిపోవడంతో కురబలకోట పంచాయతీపై వారి దృష్టి మళ్లింది. కురబలకోట పంచాయతీలోని తాటి చెరువు, రంగప్ప చెరువు, పీనుగుల చెరువుల్లో వృక్ష సంపద అధికంగా ఉంది. గత వైసీపీ హయాంలోనూ చెరువుల్లో చెట్లు నరికివేతకు గురికాగా రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇలాంటి అక్రమాలు తగ్గాయి. అయితే టీడీపీలోని కొందరి నాయకులకు వైసీపీతో లోపాయికారీ ఒప్పందాలు ఉండటంతో అలాంటి వ్యక్తుల సహకారంతో ఈ అక్రమాలకు నెమ్మదిగా తెరలేపారు. నెల్లూరుకు చెందిన కలప వ్యాపారిని స్థానిక అధికారులు ఫోన్ ద్వారా సంప్రదించగా ఒకసారి స్థానిక వైసీపీ ప్రజాప్రతినిధి పేరుతో పాటు ఒక్కోసారి ఒకరి పేరు చెబుతూ తప్పించుకునే ధోరణితో వ్యవహరించాడు. అంతేకాకుండా కురబలకోట వీఆర్ఓ సుస్మితను బుకాయిస్తూ బెదిరించే ప్రయత్నం చేయడం స్థానికంగా కలకలం రేపుతోంది. ఒక్కసారి ఆ సంభాషణ విందాం.
హలో.
Hello hello.
నేను కురబలకోట విఆర్ఓని మాట్లాడుతున్నాను.
చెప్పండి మేడం.
చెరువులో చెట్లు కొడతాండేది మీరేనా?
కట్టపైన మేడం, చెరువులో కాదు
ఎవరిని అడిగి కొడుతున్నారు?
మేడం. లోకల్లో ఉన్న ఆయన నరేంద్ర అన్న చెప్పినాడు మేడం.
ఆయన ఎవరు చెప్పడానికి చెరువులు కట్ట మీద ఉండే కట్లు కొట్టడానికి?
మేడం మేము శెట్టి గారిదే చేస్తున్నాం మేడం. కింద చెరువు కట్ట కింద కోమటాల్లో ఒకటి ఉంది బిట్, దాంట్లో క్లీన్ చెరువు కట్ట ఉంది కదా,
చెరువు కట్ట కింద క్లీన్ చేసుకునేటట్లయితే చేసుకోండి. మీరు చెరువులో చెట్లు ఎవరు కొట్టమన్నారు? కట్ట మీద చెట్లు ఎవరు కొట్టమన్నారు మిమ్మల్ని? మీ జాగా కాడికి మీ జాగాలో, మీ సొంత జాగాలో, మీ పట్టా జాగాలో ఏదన్నా ఉంటే చేసుకోండి.
వాళ్ళు చెప్పినారు మేడం.
చెట్లు ఎవరు కొట్టమన్నారు మిమ్మల్ని?
పైన కట్ట పైన వాళ్ళు చెప్తేనే చేసాం మేడం మేము.
కట్ట పైన కొట్టేది ఎవరు? నువ్వెవరు కొట్టేదానికి? రేపు పొద్దున కట్ట తెగిపోయి చెరువు నుంచి నీళ్లు అక్కడికంతా వచ్చి అవన్నీ మునిగిపోతే మళ్ళీ మేమే కదా రావాల్సింది. ఎవరిని అడిగి కొడుతున్నారు మీరు?
మాకు నరేంద్ర అన్న చెప్పినాడు మేడం.
తమాషాగుంది. ఎవరు ఆయన? ఎవరు? పిఆర్ఓ చెప్పినారా? విఆర్ఓ చెప్పినారా అని చెప్తారంటే
ఏమో తెలియదు మేడం, ఊరు ఆయన చెప్పినాడు. మీరు గట్టి గట్టిగా అరిచినంత మాత్రాన ఏమైంది మేడం? ఎందుకు మీరు ఎందుకు అంతలా గట్టి గట్టిగా అరుస్తున్నారు?
మీరు ఎవరు పర్మిషన్?
మీరు వాళ్ళు వేరే వాళ్ళు ఊరే వాళ్ళు చెప్పినారు మేడం మాకు.
నేను కేసు ఫైల్ చేపిస్తా నేను.
చెప్తున్నా కదా మేడం, చెయ్యండి మేడం. అయితే మరి ఏం చేయమంటారు మరి? మాకు ఊరు వాళ్ళు చెప్పినారు, మేమేం కావాలని కొడతామా?
ఊరు చెప్తే నువ్వు ఎట్లా కోస్తావు?
మాది ప్రాపర్ నెల్లూరు మేడం. కాదు మాది ప్రాపర్ నెల్లూరు, మమ్మల్ని ఏం చేయమంటారు మీరు?
ప్రాపర్ నెల్లూరు అయితే నిన్ను ఏడొచ్చి కొయ్యమన్నారా?
కాదు మేడం, కాదు మేడం,
నిన్ను ఏడొచ్చి కొయ్యమన్నారా? నువ్వేమైనా పర్మిషన్ తీసుకున్నావా? ఎవరో చెప్తే చెరువు కట్ట మీద గవర్నమెంట్ ల్యాండ్లో ఉండే ఎట్లా కోస్తావు నువ్వు?
మాకు వేరే వాళ్ళు చెప్పినారు, మేము కొట్టాం మేడం. మీరు మేడం మీరు ప్రాపర్గా
ఎవరు నీకు చెప్పిన వాళ్ళ నెంబర్ పెట్టి నాకు. నీకు చెప్పిన వాళ్ళ నెంబర్ చెప్పు. నీకు చెప్పిన నెంబర్ చెప్పు నాకు.
మేడం ప్రాపర్గా నిదానంగా మాట్లాడితే సమాధానం నేను బాగా చెప్తాను మేడం.
నీకు చెప్పిన వాళ్ళ నెంబర్ చెప్పు నాకు ఫస్ట్. నువ్వు గవర్నమెంట్ ల్యాండ్లో చెట్లు కొట్టేది కాక నీకు ప్రాపర్గా ఏంది నేను సమాధానం చెప్పేది?
ఎవరు
ఫస్ట్ నెంబర్ చెప్పు. నీకు ఎవరు చెప్పారో, ఎవరు కొట్టమని చెప్పినారు వాళ్ళ నెంబర్ చెప్పు.
ప్రాపర్ మేడం? మేము ప్రతి ఊర్లో కూడా ఎక్కడైనా కానీ మాకు డిఎస్పీ
నువ్వు నెంబర్ చెప్పు అన్నా ఫస్ట్. నిన్ను కొట్టమని వాళ్ళ నెంబర్ చెప్పు ఫస్ట్ నాకు.
నరేంద్ర అన్న చెప్పినాడు మేడం.
నెంబర్ చెప్పు వాళ్ళది.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने को होल्ड पर रखा है। On hold. Please stay on the line.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
హలో,
అలా ఒక నిమిషం మేడం, చెప్తున్నా.
నాకు నెంబర్ చెప్పు, నేను చేస్తాను. హలో
పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్
విఆర్ వాళ్ళు ఉన్నారు చూడన్న, విఆర్ఓ మేడం ఉంది.
ఏంటి ఊరు వాళ్ళు చెప్పినామయ్యా?
హలో
హలో,
మేమేంటి చెప్పినాం మీకు కట్లు చెరువు కట్టలు మీద కొట్టుకోమని?
అన్న, చెప్పింది నువ్వే కదన్నా. అది పైన కట్ట పైన ఉన్నది కొట్టుకో, అది ఒక ట్రాక్టర్ మట్టి కావాలి కదా, మట్టి తెచ్చి అని చెప్పినావు కదన్నా.
అయ్యో గమ్మునుండు కాదు,
హలో,
ఆ పక్క కొట్టుకుందామంటే కొట్టుకోమని చెప్పిన.
ఆ పక్కన చెరువు కట్ట పైన మీరే కదన్నా చెప్పింది.
ఎవరన్నా మీరు?
మాకేం సంబంధం ఈ చెరువు కట్ట?
నా చెరువు కట్ట పైన కూడా ఉన్నాయి, కింద అది చేసేది ఎవరిదే, ఆ సెట్ గారు మీరేనంటే మీరే అని చెప్పినావు. హలో
లేదు లేదు, మనకు సంబంధం లేదు అది.
అన్నా, మీరేనన్నా చెప్పింది ఆ రోజు, మీ నెంబర్ కూడా ఫిట్ చేసుకోనమ్మా.
నా స్పీడ్ చేసుకునే కాదు పా, మీరు వచ్చింటే నేను అడిగినా ఎవరు చెప్పినారు మీకు అని.
ఇంతకీ మీరెవరు ఇంతకీ?
హలో
నరేంద్ర రెడ్డి అన్న.
మీరెవరన్నా?
మా, నేనమ్మా, మా జనార్పల్లి నరేంద్ర రెడ్డి మా.
మీకు నేను చెప్పినానా కొట్టుకోమని చెప్పి? నన్ను అడిగినారా మీరు?
లేదు మా, లేదు మా, లేదు మా, మాకు సంబంధమే లేదు దానికి.
మళ్ళీ ఎందుకు విఆర్ఓ మీద చెప్పినారంట? మళ్ళీ ఎందుకు విఆర్ఓ మీద చెప్పారంట?
మాకు తెలియదు, మాది
మళ్ళీ మీరు చెప్పినారని ఆ పిల్లోడు చెప్తాన్నాడు, మీరే కొట్టుకోమన్నారని.
మనకు తెలియదు మా.
మీరు చెప్పలేదైతే ఇప్పుడు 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 నేను ఏం చేయాలి చెప్పు?
మేడం, మేడం వీళ్ళే చెప్పినారు మేడం ఆ రోజు.
నేను ఖచ్చితంగా నీ మీద కంప్లైంట్ ఇస్తాను, నువ్వు ఆడే ఉండు. ఆ కట్టె అక్కడి నుంచి ఒకటి కదిలిందా నువ్వు ఎన్ని రోజులు ఉంటావో స్టేషన్లో నాకే తెలియదు, చెప్తాన్నా. ఆ నుంచి ఒక పుల్ల కదిలినా కూడా ఎవరు పర్మిషన్ తీసుకొని కొట్టినావు? నీ ఇష్టం అయిపోయిందా?
మేడం నరేంద్ర అనే మేడం వాళ్ళే చెప్పినారు మేడం.
గవర్నమెంట్ ల్యాండ్లో ఎట్లా కొడతావు నువ్వు? గవర్నమెంట్ ల్యాండ్లో ఎట్లా కొడతావు?
హలో,
ఇప్పుడు ఆయన చెప్పలేదంట అన్నాడు కదయ్యా, అర్థమవుతుందా నీకు? నీ ముందరే కదా చెప్తాన్నాడు ఆయన.
ఒక్క నిమిషం ఆగండి మేడం, నాకు మేడం ప్రాపర్గా ఆగండి మేడం, నేను ప్రాపర్గా
ఒక్క నిమిషం ఆగేది లేదు, 2 నిమిషాలు ఆగేది లేదు.
ఒక 5 నిమిషాలు ఆగండి మీకు.
అక్కడి నుంచి నేను చెప్పేది విను, నేను చెప్పేది విను. అక్కడి నుంచి ఒక పుల్ల కదిలినా కూడా నీకు బాగుండదు. నేను ఇప్పుడే కంప్లైంట్ ఇస్తాను స్టేషన్లో.
సరే.
ఈ వ్యవహారంపై MPDO Gangaiah, deputy MPDO Ashwini ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యులపై తక్షణమే క్రిమినల్ కేసు నమోదుకు ముదివేడు పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నేను ఎంపీడీఓ మాట్లాడుతున్నాను. కురబలకోట మండలము కురబలకోట గ్రామ పంచాయతీ తాటి చెరువు గట్టు మీద ఉన్న నల్లదుమ్మ చెట్లు మరియు వేప చెట్లను గుర్తు తెలియని వ్యక్తులు సుమారుగా 2 లారీలకు సంబంధించిన కలపను గ్రామ పంచాయతీ అనుమతి లేకుండా గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి కానీ, గ్రామ పంచాయతీ కార్యదర్శిగా వ్యవహరిస్తున్న డిప్యూటీ ఎంపీడీఓ గారికి కానీ, ఎంపీడీఓ గారికి కానీ సమాచారం తెలియకుండా, గ్రామ పంచాయతీ అనుమతి లేకుండా నల్లదుమ్మ చెట్లను మరియు వేప చెట్లను కొట్టడం జరిగింది. దీని మీద మనము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఆ చెట్లను ఎవరైతే కొట్టినారో వాళ్ళను గుర్తించి వారి మీద పంచాయతీరాజ్ చట్టం ప్రకారము తగిన చర్యలు తీసుకోగలమని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చెరువుల్లో కానీ, గ్రామ పంచాయతీ పురపోగు స్థలాల్లో కానీ వృక్షాలు, అక్కడున్న ఏ సంపద అయినా కూడా గ్రామ పంచాయతీకి చెందుతుంది. గ్రామ పంచాయతీ అనుమతితోనే ఎవరైనా చెట్లు కొట్టడం కానీ, అక్కడ ఉన్న సంపదను తీసుకోవడం కానీ చేయాలి. కానీ గ్రామ పంచాయతీ అనుమతి లేకుండా ఎవరు కూడా గ్రామ పంచాయతీ స్థలాల్లో ఎటువంటి చెట్లు కొట్టడానికి అవకాశం లేదు. ఆ రకంగా ఎవరైనా చేస్తే వారి మీద కఠిన చర్యలు తీసుకోవడానికి పంచాయతీరాజ్ చట్టము అవకాశం ఇస్తూ ఉంది. దాని ప్రకారం మేము పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి తగిన చర్యలు తీసుకునే విధంగా చూస్తామని తెలియజేస్తాము.
ఇదిలా ఉండగా బుధవారం సాయంత్రం కలప అక్రమ నరికివేతకు పరిశీలించిన డిప్యూటీ ఎంపీడీఓ అశ్విని అక్రమంగా నరికివేసి నిల్వ ఉంచిన కలపను అంచనా వేశారు. 5 లారీల వరకు ఉంటుందని, ఆ కలప విలువ సుమారు 3,10,000 రూపాయలకు విలువ కడుతూ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇవి ప్రస్తుత ప్రధానాంశాలు. మరిన్ని వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.